Anganwadi workers and helpers union తరఫున మాకు ఈ 32 రోజుల నుంచి సమ్మె కార్యక్రమం జరుగుతుంది. కానీ మా 32 రోజుల నుంచి సమ్మె కార్యక్రమంలో అసలు ఇది ఎందుకు చేస్తున్నారా అనేది ఒక్క రాజకీయ నాయకుడు కూడా అందుపట్ల వాళ్ళ సీట్లు ఎక్కడ ఉన్నాయా, వాళ్ళ సీట్లు వాళ్ళ ఇళ్లలోకి ఏ సీట్ వచ్చిందా అనేది ఆలోచన మీద ఉన్నారు. కానీ మా గురించి వీళ్ళు 32 రోజుల నుంచి ఆడవాళ్ళు రోడ్డు ఎక్కారు, దేని గురించి ఎక్కారు అనేది ఒక్కరు కూడా పట్టించుకోవాలి. బొత్స సత్యనారాయణ గారికి అయితే 5 సీట్లు కావాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెళ్ళానికి ఒకటి, వాళ్ళ మేనల్లుడు ఒకటి, వాళ్ళ సీట్ల గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళకి జీతాలు అయితే ఇవ్వటానికి అయితే మాత్రం అవసరం లేదు అని చెబుతున్నాను. ఇప్పుడు అడగమాకండి అమ్మా అని అంటున్నారు. అంటే ఆయన సీట్ల గురించి అయితే ఇప్పుడు అవసరం, ఆయన సీట్లకు అంత ప్రత్యేకత ఉంది. కానీ మేము ఇన్ని సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసే వాళ్ళకి వీళ్ళ జీతం కొంచెం పెంచి అవకాశం ఇస్తే వీళ్ళు పక్కకి వెళ్ళిపోతారే, వీళ్ళకి అడిగిన బెనిఫిట్స్ ఇద్దామే అనేది ఆలోచనే లేకుండా పోయింది. ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యము, మాకు కనీస వేతనం ఇవ్వాల్సిందే, మా దాంతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. కరోనా టైంలో చాలా మంది చనిపోయి ఉన్నారు, వాళ్ళు ఉత్తి చేతులతో ఖాళీ చేతులతో పంపించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి వేసవకాలం సెలవులు ఇవ్వాలి. అన్నీ ఇస్తేనే మేము ఈ టెంట్లో నుంచి బయటకు వెళ్తానికి ఓకే చేస్తాం. లేకపోతే మాత్రం ఈ సమ్మె యథావిధిగా కొనసాగుతూనే ఉంటుంది.